Hi, hello, welcome to Sravana Health Tips. Vignesh Nursing Home multi speciality clinic paediatric doctor Chandana మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే. నమస్తే అండి, నా పేరు డాక్టర్ చందన. నేను VIGNESH NURSING HOME multi speciality హాస్పిటల్లో పిల్లల డాక్టర్ కింద పనిచేస్తున్నాను.
చిన్నపిల్లలకి ఫుడ్ తినిపించేటప్పుడు పేరెంట్స్ అనేవాళ్ళు కొంచెం ప్రేమగా ఎక్కువ తినిపిస్తూ ఉంటారు. వాళ్ళు వద్దన్నా ఇంకా ఎక్కువ ఎక్కువగా తినండి తినండి అని తినిపిస్తూ ఉంటారు. దీనివల్ల ఏదన్నా ప్రమాదం ఉంటుందా మేడం?
ఫుడ్ పెడుతున్నప్పుడు బలవంతంగా కుక్కడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆ హోల్ ప్రాసెస్, ఫుడ్ పెట్టడం, తిండి తినడం అనే ప్రాసెస్ మీద అసహ్యం, విరక్తి వచ్చేస్తుంది. మనము మీరు ఫుడ్ తీసుకొస్తున్నప్పుడల్లా వాళ్ళకి భయం కలుగుతుంది, చిరాకు వస్తుంది, హ్యాపీగా ఉండరు. సో అది అవాయిడ్ చేయాలి అంటే వాళ్ళు ఫుడ్ వద్దు అన్నప్పుడు వాళ్ళ ఇష్టాన్ని రెస్పెక్ట్ చేసి అక్కడికి దాన్ని ఆపేయాలి. సో ఇలా ఆపేయడం వల్ల ఏంటంటే అప్పటి వరకు అయిన ప్రాసెస్ వాళ్ళకి హ్యాపీగా ఉంది కాబట్టి నెక్స్ట్ టైం మీరు మళ్ళీ ఫుడ్ తెస్తున్నప్పుడు వాళ్ళు హ్యాపీగా దాన్ని తీసుకుంటారు. ఇలాగా ఒక పాజిటివ్ రిలేషన్షిప్ ఉంటుంది ఫుడ్తో వాళ్ళకి. దీన్ని మనం డెవలప్ చేయాలి. దాంతోపాటు వాళ్ళు ఎలాగోలా తినాలి అని చెప్పేసి టీవీ కానీ మొబైల్ కానీ చూపించడం వల్ల వాళ్ళకి ఎంత తింటున్నారు, అది ఎలా తింటున్నారు, ఆ ఫుడ్ టేస్ట్ ఏంటి, ఇవన్నీ వాళ్ళు గమనించుకోరు. ఆ ఫుడ్ మీద ఎంజాయ్ చేయడము, ఫుడ్ తింటూ ఎంజాయ్ చేయడం అనే హోల్ ఆస్పెక్ట్ మిస్ అయిపోతుంది. సో దీనివల్ల కూడా ఒక పాజిటివ్ రిలేషన్షిప్ ఫుడ్తో ఏర్పడదు. ఫుడ్తో ఎప్పుడు మనం ఒక పాజిటివ్ రిలేషన్షిప్ ఏర్పడేలా చూసుకోవాలి. అది ఏర్పరచుకోవాలి అంటే ఫోర్స్ఫుల్ ఫీడింగ్, కుక్కడము, టీవీ చూపిస్తూ తిప్పుతూ పెట్టడం అనేది ఆపేయాలండి.
చిన్నపిల్లలకి ఫుడ్స్ పెట్టేటప్పుడు మొబైల్స్ చూపిస్తూ పెడుతున్నారు కదా మేడం, అలాంటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతాయి?
సో మనం ఆ ఫుడ్స్ పెడుతున్నప్పుడు, తిండి పెడుతున్నప్పుడు, మొబైల్ ఫోన్, టీవీ ఫోన్ చూస్తున్నప్పుడు వాళ్ళ ధ్యాస మొత్తం టీవీ మీద, స్క్రీన్ మీదనే ఉంటుంది, కానీ వాళ్ళు తినే తిండి మీద ఉండదు. సో ఈ హోల్ ప్రాసెస్లో వాళ్ళు ఎంత తింటున్నారు, ఏం తింటున్నారు అనేది వాళ్ళకి తెలియదు. అండ్ ఒక ఎడిక్షన్ లాగా అయిపోద్ది. టీవీ అది ఉంటే కానీ, స్క్రీన్ ఉంటే కానీ నేను తినను అనే ఒక ఒక రిలేషన్షిప్ అయిపోతుంది. దానివల్ల సరిగ్గా తినకపోవడము, ఫోన్ లేదు అంటే ఇష్టపడకపోవడము, ఇలాంటివన్నీ మొదలవుతాయి. దాంతోపాటు ఓవర్ ఈటింగ్ అనేది పెరుగుతుంది. వాళ్ళు ఎంత తింటున్నారు, వాళ్ళ పొట్ట నిండిందా లేదా అనేది వాళ్ళకి తెలియదు. టీవీ చూస్తున్నాము, ఫోన్ చూస్తున్నాము, పెడుతున్నారు, మింగుతున్నాం అన్నట్టుగానే ఉంటుంది. దీనివల్ల ఒబెసిటీ అనే ప్రాబ్లమ్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయండి.
చిన్నపిల్లలకి ఉగ్గు కాకుండా బయట కమర్షియల్ ఫుడ్స్ అనేవి ఉంటాయి కదా మేడం, అవి తినిపించవచ్చా?
సో బయట చాలా కమర్షియల్ ఫుడ్స్ అమ్ముతున్నారు. ఈ కమర్షియల్ ఫుడ్స్ సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడమే మంచిదండి. వీలైనంత వరకు హోమ్ మేడ్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ఫుడ్స్ పెట్టడమే మంచిది. కమర్షియల్ ఫుడ్స్ కూడా పెట్టచ్చు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్, అంటే మనము అప్పటికప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేయలేము లేదా ట్రావెలింగ్లో ఉన్నాము అన్నప్పుడు ఈ కమర్షియల్ ఫుడ్స్ హ్యాపీగా పెట్టుకోవచ్చు. కానీ మెజారిటీ ఆఫ్ the food వాళ్ళకి మన ఇంట్లో చేసుకున్న, ఇంట్లో యూజువల్గా తినే ఫుడ్స్ పెట్టి పెడితేనే వాళ్ళకి ఫ్యూచర్లో కూడా మామూలు మన ఫుడ్స్ కంఫర్టబుల్గా తినే అలవాటు అవుతుంది.
చిన్నపిల్లలకి అన్ని పోషకాలు అందాలి అంటే ఎలాంటి ఫుడ్స్ అనేవి ఇవ్వాలి మేడం?
సో పిల్లలకి అన్ని రకాల పోషకాలు రావాలి అంటే డైలీ కొన్ని గ్రూప్ ఆఫ్ ఫుడ్స్ వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయాలి. అవి ఏంటంటే బియ్యము, రాగులు లాంటి సీరియల్స్ రోజుకి కనీసం రెండు మూడు సార్లైనా పెట్టాలి. అలాగే కందిపప్పు, పెసరపప్పు లాంటి పల్సెస్ రోజుకి రెండు మూడు సార్లు పెట్టాలి. రోజు కనీసం రెండు సార్లు వెజిటబుల్స్ పెట్టాలి. అండ్ రోజుకి ఒక్కసారైనా ఒక ఫ్రూట్ పెట్టాలి. దాంతోపాటు వాళ్ళు తినే ఫుడ్లో ఒక చెంచా ఘీ పెట్టి వేయాలి. అండ్ రోజు వాళ్ళు తినే తిండిలో ఎప్పుడైనా సరే ఒక చిన్న tea spoon dry fruit powder పెట్టండి. అలాగే వాళ్ళు ఫుడ్ తినేసిన తర్వాత మంచినీళ్ళు తప్పకుండా పట్టియండి. ఇలా ఈ డిఫరెంట్ గ్రూప్స్ ఆఫ్ ఫుడ్ వాళ్ళ డైలీ డైట్లో ఇంట్రడ్యూస్ చేయడం వల్ల అన్ని రకాల పోషకాలు వస్తాయి. అండ్ వాళ్ళు చాలా హెల్తీగా అండ్ ఇమ్యూనిటీ తోటి ఉంటారు. ఈ బియ్యము, కందిపప్పు ఇలాంటివన్నీ మంచిగా ఉడకబెట్టేసి ప్రాపర్గా బాయిల్ అయ్యి కుక్ అయిన ఫుడ్ని పిల్లలకి పెట్టాలండి.
Thank you madam.
Thanks అండి.
చూస్తూనే ఉండండి Sravana health tips. Please like, share and subscribe Sravana health tips. Vignesh nursing home multi speciality clinic, K P H B. Phone number కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ లొకేషన్ కూడా.